హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేయండి. ఇది నా కొత్త ఛానల్ అండి. అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి కాకుండా ఇదివరకు నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఏంటంటే ఛానల్ పేరు ఒకేలా ఉంటుంది కాబట్టి పాత ఛానల్ అనుకుని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తారేమోనండి. కొన్ని కారణాల వల్ల నా పాత ఛానల్ అయితే ఓపెన్ అవ్వట్లేదండి. ఇది నా కొత్త ఛానల్, దాని పేరేమో నేను మీ సీత, ఫస్ట్ ఛానల్ పేరు. ఇప్పుడు సెకండ్ ఛానల్ పేరేమో నేను మీ సీత వ్లాగ్స్ అండి. ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని అందరూ సపోర్ట్ చేయండి. అంటే నేమ్ ఒకలాగానే ఉంది కాబట్టి అదే అనుకుని వీడియో చూసేస్తారు కానీ సబ్స్క్రైబ్ చేయరు కదా అనేసి ఈ మాటనైతే ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి కూడా ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేస్తానండి. ఇది సండే రోజు వీడియో అండి. ఈరోజు సండే అయితే కనుక ఎక్కువగా పొలం అయితే వెళ్ళము, ఈరోజు ఇంటి దగ్గరే ఉంటాము. ఉన్నప్పుడల్లా ఇక ఏదో ఒక పని ఇలా సరిపోతూ ఉంటుంది. పాత వీడియోస్లో అయితే వడియాలు పట్టడం అలాంటివన్నీ చూపించేశాను. ఇంకా ఇప్పుడు పచ్చళ్ళ పని మాత్రమే మిగిలింది. మొన్న ఆవకాయ పచ్చడి పట్టేశాం కదా, ఈరోజేమో మాగాయ పచ్చడి కూడా పట్టేస్తున్నాము. మన పొలంలో రసాల చెట్టు ఉందండి. మనకు కాసిన కాయలే ఇవి, పొలం నుంచి తీసుకొచ్చాము. పెద్ద సైజులో ఉన్న ఇవి 20 కాయలు అయితే కొంచెం ముక్కలు వచ్చేస్తున్నాయండి. మనకి ఇంట్లోకి సరిపడినన్ని కాయలు అయితే కనుక మన చెట్టుకి కాసినాయి కాబట్టి కొనవసరం లేదు. ఇంక ఇదిగోండి, ఈరోజు ఉదయాన్నే వెళ్ళి పొలం నుంచి మామిడికాయలు అయితే ఇప్పుడే తీసుకొచ్చారు. తీసుకొచ్చిన మామిడికాయలన్నింటిని కూడా శుభ్రంగా కడిగేసి నేనేమో పైన పీలంతా తీసి ఇచ్చేస్తున్నాను. ఇక్కడ అమ్మ అమ్మమ్మ వీళ్ళిద్దరూనేమో ముక్కల్లా కట్ చేసేస్తున్నారు కత్తిపేటల మీద. ఇలా ముగ్గురు కలిసి చేస్తున్నాం కాబట్టి ఈ పని అనేది కొంచెం సింపుల్ అనిపించిందండి. ఇలాంటి పచ్చళ్ళు పట్టేటప్పుడు ఒకళ్ళమే చేయాలంటే అసలు ఒక్కళ్ళ వల్ల అయ్యే పని కాదండి. ఈ పచ్చళ్ళు పట్టేటప్పుడు ఎక్కువగా అమ్మే వస్తుంది, లేదంటే కనుక మా అమ్మమ్మ నేను పడతాము. ఇది వరకటి రోజుల్లో అనుకోండి, ఆ వీధిలో ఉండే వాళ్ళందరూ కలిసి ఒక్కో రోజు ఒక్కొక్కరు పచ్చడి పట్టుకునేవారు. ఇప్పుడైతే ఎవరింట్లో వాళ్ళే ఉంటున్నారు, ఎవరి పచ్చడి వాళ్ళే కలుపుకుంటున్నారు. చిన్నపిల్లలు కూడా పచ్చళ్ళు కలిపేస్తున్నారండి. అంటే ఇంకొకళ్ళ సహాయం లేకుండా ఎవరి పనులు వాళ్ళే చేసుకుంటున్నారు. ఏదేది అంతంత క్వాంటిటీలో వేయాలి అనేది అయితే కనుక మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి ఛానల్ని చూసి ఎవరి పనులు వాళ్ళే చేసేసుకుంటున్నారు కదా. ఇంకా ఇదిగోండి, నేనేమో పైన పీల్ తీసేస్తున్నాను, వీళ్ళిద్దరునేమో ఇదిగోండి ఇలా బద్దల్లా చెక్కేస్తున్నారు. మాగాయ పచ్చడికి కూడా ఒక్కొక్కరు ఒక్కో రకంగా మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకుంటారండి. ఇదిగోండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా బద్దల్లాగా అయితే మేము కట్ చేసుకుంటాము. కొంతమంది ఏమో పొడుగ్గా ముక్కల్లా కూడా కట్ చేసుకుంటారు. ఎండు మాగాయ అని పచ్చి మాగాయ అని అలా కలుపుకుంటూ ఉంటారు కదండి. కొంతమంది ఏమో ఇదివరకు మా అమ్మమ్మ కూడా ముక్కల్ని బాగా ఎండబెట్టేసి అప్పుడు పచ్చడి కలిపేది. ఇప్పుడైతే అంతలా కాదులేండి, లైట్గా ఒక గంట 2 గంటల సేపు ఎండలో ఆరబెట్టి పచ్చడి కలిపేస్తున్నాము.
ఈ రోజు కూడా నేను ఒక కుంచెడు ముక్కలతో మాగాయ పచ్చడి పట్టుకుంటే తవ్వ కొలతలతో ఎంతెంత ఏమేమి వేసుకోవాలి అనేదంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. అంతేకాకుండా ఈరోజు వీడియోలో చికెన్ బిర్యానీ కూడా చేశానండి. చికెన్ బిర్యానీ అంటే దమ్ చేసేలా కాకుండా విడివిడిగానే వండేసి మనం ఎలా సర్వ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. ఇదిగోండి, కుంచెడు ముక్కలు అయినాయి కదా. ఇప్పుడు ఈ కుంచెడు ముక్కల్ని కూడా నేను బిల్డింగ్ పైకి తీసుకెళ్ళి ఎండలో ఆరబెట్టేస్తాను. మాగాయ పచ్చడిని కూడా ఈరోజు మేము 4 కొంచాల ముక్కలతో పచ్చడిని కలుపుతున్నామండి. 2 కొంచాల ముక్కల పచ్చడేమో మాకు, ఒక కొంచెం మా అమ్మకి, ఒక కొంచెడేమో పిన్నికి. 4 కొంచాల ముక్కలతో మాగాయ పచ్చడిని కూడా ఈరోజు కలుపుతున్నాము. ఎప్పుడు కట్ చేసిన ముక్కలు అప్పుడు కొంచెంతో కొలిచేసుకుని నేనైతే వెంటనే బిల్డింగ్ పైకి వచ్చేసి ఆరబెట్టేసుకుంటున్నాను. ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా పని మీద పని, ఒకదాని తర్వాత ఒకటి అలా పరిగెడుతూ ఉంటుంటే ఇప్పటికి మామిడి ముక్కలు కోయడం అయితే అయ్యింది. మామిడి ముక్కలు అన్నిటిని కూడా ఇలా ఎండలో ఆరబెట్టేసుకుని నేను లోపలికి వెళ్ళి చికెన్ దమ్ బిర్యానీ చేస్తాను. అమ్మ అమ్మమ్మనేమో ఇంకా మామిడి ముక్కలు కోసే ఉన్నాయి. ఇంకా అవన్నీ కోసేసి ఆవాలు, సాల్ట్ ఇలాంటివన్నీ ఎండలో ఆరబెట్టుకునేవి కూడా ఉంటాయి కదా, ఆ పనులన్నీ వాళ్ళిద్దరూ చూసుకుంటారు. ఇప్పుడు నేను లోపలికి వచ్చేసి చికెన్ బిర్యానీ కూడా చేసేసానండి. చికెన్ బిర్యానీ అంటే దమ్ చేయడం కాకుండా నేను విడిగా పులావ్ చేసేసాను, విడిగానేమో చికెన్ని కూడా ఫ్రై చేసేసాను. రెండింటిని కలిపి ఇలా సర్వ్ చేసామనుకోండి, మనం బయట కొన్న బిర్యానీ ఎలా ఉంటుందో టేస్ట్ అలానే ఉంటుంది. మనకి చూడడానికి కూడా దమ్ బిర్యానీలా కనిపిస్తుంది. ఇదిగోండి, ముందుగా చికెన్ని తీసుకొచ్చిన వెంటనే శుభ్రంగా కడిగేసి అందులో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, ఇంకా పెరుగు, నిమ్మరసం వీటన్నిటిని వేసి ఇలా మ్యాగ్నేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అంటే ఇవన్నీ ఎందుకు చూపించలేదు అంటేనండి, ఈరోజు పచ్చడి పని ఉంది కదా అనేసి మా వాళ్ళు ఏంటంటే కొంచెం తొందరగా నిద్రలేచి రోజు పని ఎక్కువగానే ఉంటుంది కదా అనేసి ముందుగానే చికెన్ని కలిపేసి మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారంట. లేచిన తర్వాత నేను వీడియో తీసుకోవాలి కదా అనేసి అంటే ఏమో గుర్తులేదు, పని అయిపోతుందిలే అని కలిపేసాము అనేసి అన్నారు. ఇంకా అందుకని మీకు చూపించలేదండి. నార్మల్గా మనం బిర్యానీ చేసుకునేటప్పుడు అవన్నీ వేస్తాం కదా, అంటే మనం తీసుకున్న చికెన్ని బట్టి మసాలాలు గట్రా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో 5-6 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయను కూడా పొడవుగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు నూనెలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు ఈ మూడింటిని కూడా కాసేపు వేయించేసుకున్నాను. కాసేపటికి ఉల్లిపాయలు సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ని కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇంకా చికెన్ ఇవన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు దగ్గరగా మగ్గించేసుకోవాలి. మనకి అంతగా పని ఏమీ ఉండదు. మధ్య మధ్యలో వచ్చి ఒక్కోసారి అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఉప్పు, కారాలు ఇంకా మసాలాలు ఇవన్నీ మనం ముందుగానే వేసేసాం కాబట్టి ఏమీ వేయనవసరం లేదు. ఒక్క సాల్ట్ మాత్రం సరిపోయిందో లేదో చూసి చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఇదిగోండి, కాసేపటి తర్వాత చూసేసరికి ఇలా దగ్గరగా అవుతూ ఉంది. ఇంకొంచెం దగ్గరగా అవ్వాలి. ఇంకా వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా దగ్గరగా అయిపోయి మనకి బిర్యానీలో ఇప్పుడు బయట కొన్న బిర్యానీలో పీస్ ఒకటే తగులుతుంది కదండి, గ్రేవీ ఉండదు కదా. అలా ఫ్రైలా దగ్గరగా అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి కాసేపటి తర్వాత బాగా దగ్గరగా అయిపోయింది కదా. ఇంకా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాము అన్న టైంలో నిమ్మరసాన్ని కూడా వేసేస్తున్నాను. నేను ముందుగా వేసిన సాల్ట్ సరిపోయింది కాబట్టి సాల్ట్ కూడా పట్టలేదు. ఇంకా అసలు ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయలేదండి. అసలు ఏమి నీళ్లు వేయకపోయినా కానీ చికెన్లోంచి వచ్చిన వాటర్తోనే చికెన్ మొత్తం సాఫ్ట్గా అయిపోయింది. చూసారు కదండి, ఇలా ఫ్రైలా దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఫైనల్గా కొత్తిమీరను కూడా వేసేస్తున్నాను. ఈ చికెన్ ఫ్రై రైస్లోకి చాలా బాగుంటుందండి. పప్పుచారు కాసేసుకుని చికెన్ ఫ్రై ఇలా చేసుకుని పెట్టుకుని తిన్నామంటే అదిరిపోతుందండి. చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. ఒకవైపు చికెన్ ఫ్రై చేస్తూనే మీకు చూపించలేదు కానీ ఇంకొక వైపు ఏమో నేను పులావ్ని కూడా చేసేసాను. నార్మల్గా మనం పులావ్ ఎలా చేసుకుంటామో మీ అందరికీ తెలిసిందే కదండి. అలాగా ఇంకా మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, బిర్యానీ మసాలా ఇవన్నీ వేసి నేను విజిల్స్ వేయించేసాను. తర్వాత ఏంటంటే విడివిడిగా వండేసుకున్న తర్వాత ఇలాగా మనం రైస్ కూడా మనకి కరెక్ట్గా ఉడుకుతుంది కదండి ఇలా అయితేని. అదే బాస్మతి రైస్ని మనం పైన దమ్ చేయడానికి వేసాము అంటే అది అటు ఇటుగా అయ్యి కొత్త వాళ్ళకైతే, అంటే చిన్నపిల్లల లాంటి వాళ్ళకైతే అటు ఇటు అయిపోయి పాడవచ్చు. కాబట్టి అలా కాకుండా ఇలా విడివిడిగానే వండేసినా కానీ అంటే అదే స్టైల్లో అంటే అదే లుక్ రావాలి అనేసి నేను ఇక్కడ బిర్యానీ బాక్స్లోకే వేస్తున్నాను. ముందుగా పులావ్ వేసేసాను. ఆ తర్వాత మధ్యలోనేమో చికెన్ ఫ్రై చేసాం కదా, ఆ పీసుల్ని కూడా పెట్టేశాను. మళ్ళీ పైన ఇంకొంచెం రైస్ని కూడా వేసేస్తున్నాను. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే టైట్గా ఇలా ప్రెస్ చేసి మనం టర్న్ చేసామనుకోండి, చాలా బాగుంటుంది చూడడానికి, ఏదో కేక్ లాగా పిల్లలకైతే బాగా ఇష్టపడతారు. ఇప్పుడు ఏంటంటే నేను ఇలా ట్రై చేయడానికి కారణం ఏంటంటే మా పిల్లలు ఉన్నారంటేనండి రెడ్ కలర్లోనూ ఇంకా వైట్ కలర్లో ఉంటుంది ఆ బిర్యానీ చేయనేసి అంటారండి. అంటే దమ్ బిర్యానీని అలా అంటారు పిల్లలు. నేనేంటంటే అదంతా చేయాలి అంటే ఒకసారి కష్టమవుతుంది కాబట్టి నార్మల్గా పులావ్ చేసి చికెన్ కర్రీ వండేస్తాను అంటే కుదరదు అనేసి అంటారు. అలా మనం విడివిడిగానే చేసినా కానీ ఇలా సర్వ్ చేసి పిల్లలకి పెట్టామంటే చికెన్ దమ్ బిర్యానీ అనుకునే తినేస్తారు. ఈరోజు టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి మనం బయట కొన్న బిర్యానీ కూడా ఇలానే ఉంటుంది కదా, సగం రెడ్ కలర్లోను సగం వైట్ కలర్లోను ఉంటుంది కదా, అదే టేస్ట్ అదే లుక్ వస్తుంది కదా అని మీతో కూడా షేర్ చేసుకున్నానండి. నేను కూడా విడివిడిగానే వండాను కానీ ఇలా సర్వ్ చేసామంటే అలానే బయట కొన్న దానిలానే అనిపిస్తుంది కదా అనేసి. ఇంకా బిర్యానీ కూడా చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుందండి. వేడివేడిగా భోజనం చేసేసిన తర్వాత ఇంకా సేపు అయితే పని ఏమీ చేయలేకపోయాము. ఎండ ఎక్కువగానే కాసేస్తుంది. అందులోనూ మసాలా సరుకులు ఇలాంటి బిర్యానీ లాంటివి ఏమన్నా తిన్నాము అంటేనండి ఇంకా అసలు ఎటు తిరగలేము, తినకముందే బాగున్నట్టు ఉంటుంది.
తిన్నాము అంటే ఎటు తిరగలేనట్టు అయిపోతుంది కదా పరిస్థితి. ఇప్పుడు చల్లబడిన తర్వాత బయటికి వచ్చేసి మళ్ళీ పనులన్నీ మొదలు పెట్టాము. పచ్చడికి కావాల్సినవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుని మామిడికాయ ముక్కలు తీసి తెచ్చుకుని అన్నిటినీ రెడీగా పెట్టేసి ఇప్పుడు ఒక కుంచెడు మామిడి ముక్కలతో పచ్చడిని పట్టుకుంటే ఒక తవుడు కారం వేసాము. తవ్వలో సగానికేమో సాల్ట్ వేసాము. ఇప్పుడు ఆవపిండేమో సగంలో సగం అండి. తవుడేమో కారమా, అందులో సగం సాల్ట్, మళ్ళీ అందులో సగం ఆవపిండి వేసాము. తర్వాత ఏమో ఒక స్పూన్ పసుపు వేసాము, 2 స్పూన్ల మెంతిపిండి కూడా వేసాము. ఒక కుంచెడు మామిడి ముక్కలతో పచ్చడిని పట్టుకుంటే కేజీ వేరుశనగ నూనె పడుతుందండి. అర కేజీ నూనెని ఒక గిన్నెలోకి తీసేసుకుని అందులో మనం ఎండబెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, నూనెలో మామిడికాయ ముక్కల్ని వేసి ముక్కలకి నూనె బాగా పట్టించిన తర్వాత ఉప్పు కారాల్లో వేసేసి ఇక్కడ చూపించిన విధంగా కలిపేసుకుని ఒక బాక్స్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఈ మాగాయ పచ్చడిలోనండి బెల్లం తురుమును కూడా వేసుకుంటే పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒక కొంచెడు మామిడి ముక్కలతో మనం పచ్చడిని కలుపుకుంటే మన టేస్ట్ని బట్టి గుప్పెడు లేదంటే 2 గుప్పెళ్ళ బెల్లం తురుమును కూడా వేసుకోవాలి. మనం ఉదయాన్నే బెల్లాన్ని కూడా బాగా తురిమేసుకుని ఎండలో ఆరబెట్టేసుకుని అప్పుడు ఆ బెల్లం తురుముని పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. ఈరోజు ఇప్పుడు మేము ఎందుకు యాడ్ చేయట్లేదు అంటే పొద్దున్న అమ్మమ్మ బెల్లాన్ని తురిమేసి ఎండలో పెట్టడం అయితే మర్చిపోయిందంట. ఒకవేళ మనం ఇప్పుడు వేయకపోయినా కానీ మూడో రోజు పచ్చడిని తిరగలిపి తాలింపు పెడతాం కదా, అప్పుడు కూడా బెల్లం తురుముని యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు వేద్దాంలే అనేసి ఇప్పుడు మేమైతే వేయలేదు. కొంచెడు ముక్కలకి కేజీ నూనె పడుతుంది అన్నాను కదండి. అర కేజీ నూనెనేమో ముందు మామిడి ముక్కల్లో వేసి కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొంచెం నూనెని పైన కూడా వేసేసుకున్నాము. ఈ కేజీ నూనెలోనే కొంచెం నూనెని పక్కకు తీసుకుని ఆ నూనెతో మనం మూడో రోజు తాలింపు కూడా పెట్టుకోవాలి. తాలింపును కూడా ఒక్కొక్కరు ఒక్కో విధంగా పెట్టచ్చండి. అమ్మమ్మ అయితే నూనెలో వెల్లుల్లిపాయలని కచ్చాబచ్చాగా దంచేసి వేయించి పచ్చడిలో కలిపేస్తుంది. ఇంకంతే, అంతకు మించి తాలింపును కూడా ఏమీ వేయదు, వెల్లుల్లిపాయలు ఒకటే వేస్తుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా వేస్తారు కాబట్టి చెప్తున్నాను. ఇక మూడో రోజు పచ్చడిని తిరగలిపి అందులో తాలింపు వేసి బెల్లం తురుము వేయాలి. ఈరోజు ఆదివారం అయినా కానీ పొలం వెళ్ళకపోయినా కానీ ఇంటి దగ్గరుండి ఈ పనులన్నీ కూడా మాకు ఫుల్గా సరిపోయాయి. మేము ఈ విధంగా మాగాయ పచ్చడి అనేది కలుపుకుంటామండి. ఇది వాళ్ళ వీడియో అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.